హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మార్నింగ్ ఎయిట్ థర్టీ కల్లా ఒక సెక్షన్ పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడైతే పిల్లలకి టిఫిన్ పెట్టేస్తున్నాను. మార్నింగ్ నేను టిఫిన్ చేసేటప్పుడే వాళ్ళ కోసం, అంటే మేము తినేసిన తర్వాత వాళ్ళు కొద్దిగా లేట్గా లేచారు, వాళ్ళ కోసం ఇలా చపాతీ చేసేసి హాట్ ప్యాక్లో పెట్టేశాను. చపాతీ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే వెన్నపూస వేసి చపాతీని కాల్చండి, టేస్ట్ బాగుంటుంది. చపాతీలు కూడా చాలా మెత్తగా వస్తాయి, హెల్దీ కూడా. నేనైతే మార్నింగ్ టిఫిన్ చేయను కాబట్టి నేను డైలీ తీసుకునే జ్యూస్ తీసేసుకున్నాను. వీళ్ళ ఫాదర్కి టిఫిన్ పెట్టేశాను. ఆ టైంలోనే వీళ్ళ కోసం చపాతీ చేసేసి ఇలా హాట్ ప్యాక్లో పెట్టేశాను. వాళ్ళ హాలిడేస్ కదా, కొద్దిగా లేట్గా లెగుస్తున్నారు. అందులో వాళ్ళు డ్రై ఫ్రూట్స్ తినేసేసి ఈ టిఫిన్ దగ్గరికి వచ్చే వాటికి కూడా దాదాపు టైం నైన్ థర్టీ అయింది. ఇక ఇప్పుడైతే కనుక వాళ్ళకి టిఫిన్ పెట్టేస్తున్నాను. కర్రీ కొద్దిగా అంటే మష్రూమ్ కర్రీ చేశాను. కర్రీ కొద్దిగా వేడి చేసేసి వాళ్ళకి టిఫిన్ పెట్టేసేసి సెకండ్ సెక్షన్ పని అనేది ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. ఈ పని చేస్తూ video కూడా షూట్ చేసుకుంటున్నాను. రేపు మంగళవారం కదా, అంటే video పోస్ట్ చేయాలి అని చెప్పేసేసి ఈ పని చేసుకుంటూ ఇక video అనేది స్టార్ట్ చేశాను. ఇప్పటికైతే కనుక టిఫిన్ సెక్షన్ అనేది మన ఇంట్లో కంప్లీట్ అయిపోయింది. కిచెన్లో సింక్లో ఇలా గిన్నెలు ఉన్నాయి అంటే ఇక ఏ పని చేయబోదు కదండి. ఫస్ట్ ఈ పని నేను కంప్లీట్ చేసుకుంటాను. మార్నింగ్ టిఫిన్ చేసిన తర్వాత కూడా కొన్ని గిన్నెలన్నీ అవన్నీ కడిగేసేసి ఆ స్టాండ్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే కనుక టిఫిన్స్ అందరు చేసేసాం కాబట్టి ఇప్పుడు ఆ గిన్నెలు మొత్తం శుభ్రంగా కడిగేసేసి స్టాండ్లో పెట్టేసుకున్న తర్వాత ఇక మిగతా పనులు అనేవి చేస్తాను. ఈ పని కంప్లీట్ అయిపోయింది అంటే కనుక వంటిల్లు మొత్తం నీట్గా క్లీన్గా ఉంటుంది.
హాలిడేస్కి అందరూ ఊర్లు వెళ్ళిపోయారా అంటే అమ్మ వాళ్ళ ఇంటికి కానీ అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి కానీ? నేనైతే ఇంకా వెళ్ళలేదు. ఇక్కడ కొద్దిగా చిన్న చిన్న పనులు ఉన్నాయి, ఆ పనులు కంప్లీట్ చేసుకుని జూన్ ఫస్ట్ వీక్లో వెళ్దాము అనుకుంటున్నాను. పిల్లలైతే కనుక ఒకసారి వెళ్ళి కూడా వచ్చేసారు. ఈ బెండకాయలు అయితే మార్నింగ్ లెగ్గంగానే కట్ చేసేసి అలా ఉంచాను. ఎప్పుడైనా బెండకాయ ఫ్రై చేసేటప్పుడు నేను ఒక టూ త్రీ అవర్స్ ముందే కట్ చేసేసి పక్కన పెట్టేసుకుంటాను, కొద్దిగా డ్రై అయిపోతాయి. ఈ పాలు మధ్యాహ్నం తోడేయటానికి అలానే సాయంత్రం పిల్లలు తాగటానికి కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు వాటిని అయితే కనుక కాచేస్తున్నాను. అలానే ఇంట్లో నెయ్యి కూడా అయిపోయింది. వెన్నపూస కూడా దాదాపు ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ నుంచి నేను కరగపెట్టలేదు. ఆ ట్వంటీ డేస్లో వచ్చిన వెన్నపూస ఇది. దీన్ని డీప్లో పెట్టేసి అలా ఉంచేసాను. మార్నింగ్ అయితే కనుక శుభ్రంగా ఒక ఐదు ఆరు సార్లు కడిగేసేసి నీళ్ళల్లో అలానే ఉంచాను. ఇప్పుడు ఈ వెన్నపూసని గిన్నెలో వేసేసి కరగపెట్టేస్తున్నాను. అంటే ఒక పక్క ఈ రెండు పనులు అయిపోతూ ఉంటుంటే నేను ఒక దాదాపు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ నుంచి ఒక పని చేద్దాం చేద్దాము అనుకుంటూ ఆ పనిని అలానే పెండింగ్ పెట్టుకుంటూ వచ్చాను. ఇంతకీ పని ఏంటి అంటే ఏసీ మ్యాట్స్ క్లీన్ చేయలేదండి. సమ్మర్ స్టార్ట్ అయినప్పటి నుంచి చేద్దాం చేద్దాం అనుకుంటూ అలా పెండింగ్ పెడుతూ వచ్చాను. రాను రాను కూలింగ్ కూడా ఇక రావట్లేదు, ఇక తప్పదు కాబట్టి ఇంకా ఈరోజు అయితే కనుక ఆ మ్యాట్స్ తీసి నీట్గా క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది కొద్దిగా అంటే వెన్నపూస ఎప్పుడైనా ఒక పొంగు వచ్చిన తర్వాత సిమ్లో పెడితే ఇంకా అస్సలు పొంగదండి. పాలకు కూడా నేను అంటే పాల గిన్నెకి కూడా లైట్గా నెయ్యి రాసేసి లేదా కొద్దిగా అంచులకు నూనె రాసేసి ఇలా ఉంచేస్తే కనుక పాలు కూడా పొంగవు. ఇలా అంచు మొత్తానికి కొద్దిగా ఆయిల్ రాసేసాను. ఇప్పుడు ఈ రెండు పొంగవు కదా, రెండు సిమ్లో పెట్టేసేసి ఇప్పుడు ఏసీ అనేది క్లీన్ చేద్దాం అనుకుని ఇక ఇక్కడికి వచ్చాను.
బాగా లోపల డస్ట్ పట్టేసింది. నేను ఎప్పటి నుంచో క్లీన్ చేద్దాం, కూలింగ్ రావట్లేదు అనుకున్నాను. కానీ ఇలా పనులు చేసేటప్పుడు ఇలాంటి పనులు కూడా మనమే చేయాల్సి వస్తే మాత్రం మామూలుగా ఉండదండి. ఇంట్లో చాలా కోపం వచ్చేస్తుంది. కానీ చేసేది ఏమీ లేదు కదా, ఆ టైంలో మనమే ఉంటాం, మనమే క్లీన్ చేయాలి కాబట్టి కామ్గా పనులు అనేవి చేసుకుంటూ వెళ్ళిపోతుంటే పనులు కూడా కంప్లీట్ అయిపోతాయి. కానీ రోజు పడుకునేటప్పుడు మాత్రం గుర్తొస్తుందండి, మార్నింగ్ అస్సలు గుర్తురాదు. అది కూడా కూలింగ్ రాదు కాబట్టి ఆ టైంకి గుర్తొస్తాయి, మార్నింగ్ అస్సలు గుర్తురాదు. ఇంకా ఈ రోజైతే కనుక గుర్తుంచుకోండి, మరి ఈ పని కంప్లీట్ చెయ్యాలి అనుకొని ఇప్పుడు ఈ పని స్టార్ట్ చేశాను. మ్యాట్స్ అయితే తీసేసా, కానీ లోపల అంత డస్ట్ ఏమీ లేదు, మొత్తం మ్యాట్స్కే పట్టేసింది. అయినా ఈ క్లాత్ పెట్టి ఒకసారి శుభ్రంగా తుడిచేసేసి ఇప్పుడైతే కనుక ఈ మ్యాట్స్ మొత్తం క్లీన్ చేసేస్తే కనుక ఈ పని అయితే కంప్లీట్ అయిపోతుంది. మ్యాట్స్ ఇలా మొత్తం డస్ట్ పట్టేసి ఉండటం వల్ల కూడా మనకి ఏసీ కూలింగ్ అనేది తక్కువ వస్తుంది కదండి. అప్పుడు మనం ఏం చేస్తారంటే ఈ టెంపరేచర్ అనేది మనం కొద్దిగా పెంచుతాం కదా, అంటే హై కూల్లో పెట్టేస్తుంటాం కదా, కరెంటు బిల్లు కూడా ఎక్కువ వస్తుంది. అందుకని ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఏసీ మ్యాట్స్ ఇలా డస్ట్ పెట్టేసి ఉంటే కనుక ఒక్కసారి తీసి నీట్గా క్లీన్ చేసుకున్నారు అంటే కనుక, అంటే మనం టెంపరేచర్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ ట్వంటీ సిక్స్ ఈ మధ్యలో పెట్టుకుంటే రూమ్ అంతా చాలా కూల్గా ఉంటుంది. ఈ మ్యాట్స్ క్లీన్ చేసేటప్పుడు డస్ట్ పట్టిన వైపు కాకుండా రిటర్న్ అంటే రివర్స్ తిప్పి క్లీన్ చేస్తే డస్ట్ అనేది తొందరగా క్లీన్ అయిపోతుంది. అది కాక ఇవి ఎక్కువ ఫోర్స్ పెట్టి కనుక చేస్తే కనుక ఈ మ్యాట్స్ అనేవి కొద్దిగా వంకరపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇప్పుడు నేను చూపించినట్టుగా కనుక చేస్తే తొందరగా డస్ట్ అనేది క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగేసేసి ఒక్కసారి బయట ఎండలో, ఎండంటే ఎండ లేదు కానీ వాతావరణం ఎందుకో మార్నింగ్ నుంచి బాగా చల్లగా ఉంది, వర్షపడేట్టుంది. ఇంకా వీటిని అయితే కనుక కడిగేసేసి కొద్ది గాలికి అలా పెట్టినా సరే ఆరిపోతాయి. బద్ధకం అనేది ఒక పనిని ఎన్ని రోజులైనా పెండింగ్ పెట్టిస్తుందండి. అదే కనుక ఆ పనినే మనం కంప్లీట్ చేసేసుకోవాలి అనుకుంటే కనుక పదే పది నిమిషాల్లో ఇలా కంప్లీట్ చేసేసుకోవచ్చు. ఇందాక ఏసీ మ్యాట్స్ క్లీన్ చేయడానికి తీసాను కదా, ఆ డస్ట్ మొత్తం కింద పడిపోయిందండి. అంటే డస్ట్ కనిపించట్లేదు కానీ చాలా ఉంది. ఇప్పుడు ఇది మొత్తం క్లీన్ చేసేసి డస్ట్ మొత్తం తీసేసి ఒక్కసారి తడి క్లాత్ వేసేస్తే ఇక్కడ సరిపోతుంది. కానీ వాతావరణం చల్లగా ఉన్నా సరే లోపల బాగా ఉబ్బతీస్తుందండి. కానీ ఈ సమ్మర్లో పనులు చేసుకుంటూ వీడియోస్ తీయటం అంటే చాలా కష్టమైన పని. అది కూడా ఈ ఇయరే నాకు అలా అనిపిస్తుంది. ఇప్పుడైతే కనుక కొద్దిగా రిలాక్స్ అవ్వటానికి అలానే బాడీలో వేడి తగ్గటానికి కూడా సుగంధ డ్రింక్ని ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మీకు ఐడియా ఉందా?
దీన్ని బయట బాటిల్స్లో కూడా అమ్ముతారండి. అంటే లీటరు టూ లీటర్స్ అలా అమ్ముతారు. ఒక బాటిల్ అయితే కనుక ఫోర్ మెంబర్స్ ఉన్న ఇంట్లో అయితే కనుక ఒక fifteen days to twenty days వస్తుంది. అంటే మనం వాడిన దాన్ని బట్టి వస్తుంది. ఒక గ్లాస్ తీసుకొని దాంట్లో ఇప్పుడు నేను చూయించినంతగా దీంట్లో సుగంధ వేసేసుకొని, అంటే ఒక గ్లాస్ కరెక్ట్గా ఇది సరిపోతుంది. వన్ స్పూన్ షుగర్, ఆల్రెడీ దాంట్లో షుగర్ కలిపే ఉంటుంది. మనకి కొద్దిగా స్వీట్నెస్ కావాలంటే షుగర్ వేసుకొని దీంట్లో ఒక లెమన్ కూడా పిండేసుకొని దీంట్లో సోడా వేసుకొని తాగితే మాత్రం డ్రింక్ చాలా బాగుంటుందండి. వేడి చేసినా సరే వెంటనే తగ్గిపోతుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇక ఇప్పుడైతే కనుక బెండకాయ ఫ్రై చేస్తున్నానండి. బెండకాయ ఫ్రై చేసేటప్పుడు బెండకాయలకు ఉన్న జిగురు కింద అంటుకొని అంటే అడుగంటిపోతూ ఉంటుంది కదా కర్రీ, అలా అంటుకోకుండా ఉండాలి అంటే మనం దీని మీద పెట్టిన ప్యాన్ అంటే స్టవ్ మీద పెట్టిన ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి అది అంటే ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాతే అప్పుడు బెండకాయ ముక్కలు అనేవి వేస్తే కనుక కూర అనేది అస్సలు అడుగంటదండి. నేను పెట్టింది మట్టిది కాబట్టి ఆల్రెడీ మట్టిది అయితే కనుక ఎక్కువగా వేడిగానే ఉంటుంది. తర్వాత ఇలా బెండకాయ ఫ్రై కానీ దొండకాయ లేదా బంగాళదుంప ఏమైనా ఫ్రైస్ చేసేటప్పుడు సాల్ట్ స్టార్టింగ్ అస్సలు వేయకూడదండి. అలా వేయటం వల్ల ఈ ముక్కల్లో ఉన్న వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది. అందుకని ఫ్రైస్ చేసేటప్పుడు సాల్ట్ అస్సలు వేయకూడదు. నేనైతే కనుక లాస్ట్లోనే వేస్తాను. ఇప్పుడు బెండకాయ కర్రీలోకి కొబ్బరిని మిక్సీ పడదామని చెప్పేసి కొబ్బరి ముక్కలు అయితే కనుక కట్ చేస్తున్నాను. ఎప్పుడైతే కనుక ఇంట్లో కొబ్బరి పొడి కానీ లేదా కొబ్బరి ముక్కలైనా సరే, అంటే ఎండు కొబ్బరి పొడి కానీ ముక్కలు కానీ ఉంటాయండి. నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. ఈ రోజైతే కనుక లేవు. ఈ ముక్కలు కూడా అంటే ఈ కొబ్బరి కూడా కొద్దిగా డ్రై అయిపోయి ఉంది. ఇంకా సరేలే అని చెప్పేసి ఇప్పుడైతే కనుక బెండకాయ కర్రీలోకి ఈ ముక్కలు కట్ చేసేసి మిక్సీ వేసి వేసేస్తున్నాను. కొబ్బరి తింటే కూడా హెల్త్కి చాలా మంచిదండి. కానీ పిల్లలు తినమంటే చాలామంది పిల్లలు తినరు అంటారు కదా. అంటే తినని పిల్లలు ఉంటే కనుక వాళ్ళ కోసం ఇలా కర్రీస్లో వేసేయచ్చండి. బెండకాయ ఫ్రై చేసినా, దొండకాయ ఫ్రై చేసినా, లేదా వంకాయ కర్రీ కానీ ఏదైనా చారు పెట్టినా వాటిల్లో చక్కగా కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఇందాక నేను చూపించినట్టుగా మిక్సీ పట్టేసేసి ఆ కర్రీస్లో అయితే కనుక వేసేయచ్చు.
టేస్ట్ బాగుంటుంది, అంతే హెల్దీ కూడా. ఇవి కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఈలోపు అంటే ఫ్రిడ్జ్లో కొద్దిగా సాంబార్ ఉన్నాయి నిన్న నైట్ పెట్టినవి. ఆ సాంబారు బెండకాయ ఫ్రై సరిపోద్ది అనుకున్నాను, కానీ కొద్దిగా గోంగూర పచ్చడి చేద్దాము అని చెప్పేసి ఇప్పుడైతే కనుక గోంగూరని కడిగేసేసి పక్కన పెట్టేస్తున్నాను. అంటే బెండకాయ ఫ్రై అవగానే గోంగూర పచ్చడి అనేది స్టార్ట్ చేస్తాను. ఇదైతే కనుక నిన్న ఈవినింగ్ అనుకుంటా నేను గోంగూరను వలిచేసేసి, అంటే ఖాళీగా ఉన్నప్పుడు వలిచి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే కనుక దీన్ని శుభ్రంగా కడిగేసేసి పక్కన పెట్టుకుంటే బెండకాయ ఫ్రై అవగానే వెంటనే ఇది కొద్దిగా మగ్గిచ్చేసేసి ఒక ఫైవ్ మినిట్స్లో పచ్చడి చేసేసి తాలింపు పెట్టేసుకుంటాను. ఇందాక ఏసీ మ్యాట్స్ బయట పెట్టా కదండి, చాలాసేపు అయింది, దాదాపు ఆరిపోయే ఉండొచ్చు. ఎండలేదు కానీ గాలికైతే ఆరిపోయి ఉండొచ్చు. ఇప్పుడైతే కనుక ఇటు బెండకాయలు ఫ్రై అయ్యేలోపు ఒక ఫైవ్ మినిట్స్ అటు వెళ్ళి ఈ ఏసీ మ్యాట్స్ని కూడా పెట్టేద్దామని చెప్పేసి వచ్చాను. ఇప్పుడు వీటిని అయితే కనుక ఇక పెట్టేస్తున్నాను. ఈ పని దాదాపు నేను వన్ మంత్ నుంచి పెండింగ్ పెట్టి ఉంచానండి, కానీ పని చేస్తే మాత్రం కరెక్ట్గా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయింది. చక్కగా వీటిని అయితే కనుక ఇక లోపల పెట్టేస్తున్నాను. నేనైతే కనుక ఫస్ట్లో అంటే మనం ఏసీ తీసుకున్నప్పుడు త్రీ టైమ్స్ వాళ్ళే వచ్చి ఫ్రీగానే సర్వీస్ చేసి వెళ్తారు కదా. ఈ విషయం నాకు తెలియక దాదాపు ఒక వన్ ఇయర్లోనే టూ త్రీ టైమ్స్ వాళ్ళని పిలిపించి ఇలా సర్వీస్ చేపించి అంటే ఇలా సర్వీస్ చేయించుకునేదాన్ని. సర్వీస్ చేసినప్పుడల్లా త్రీ టు ఫైవ్ హండ్రెడ్ తీసుకునేవాళ్ళు. ఇంకా తర్వాత నేనే ఓన్గా చేయటం అనేది స్టార్ట్ చేశాను. ఈ బెండకాయ ఫ్రైలో నేను అన్నీ ఒకేసారి వేసేస్తానండి. కారం, ఉప్పు, అలానే ఇందాక మిక్సీ పెట్టుకున్న ఎండు కొబ్బరి, ముందుగానే వేయించుకున్న శనగ్గింజలు, కరివేపాకు, కొత్తిమీర మొత్తం ఒక్కసారి వేసేసి అంటే ఈ మొత్తం ఒక్కసారి కలిసేటట్టుగా కలుపుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ స్టవ్ మీద ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేస్తాను. కానీ చక్కగా ఈ కర్రీలో ఇవన్నీ అంటే కరివేపాకు, కొత్తిమీర చక్కగా మగ్గుతూ ఉంటాయి కదా, ఆ వేడికి మంచి వాసనతో మాత్రం చాలా బాగుంటాయి. ముందే కనుక మనం కరివేపాకు కానీ లేదా కొబ్బరి కానీ వేసామంటే కనుక కర్రీ అంత టేస్ట్గా ఉండదు. కొబ్బరి కూడా ఎప్పుడు దించే ఒక ఫైవ్ మినిట్స్ ముందే వేయాలండి ఏ కర్రీలో అయినా సరే. మనం కనుక ఇంకొంచెం ముందు వేసామంటే కొబ్బరి తొందరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని ఫైవ్ మినిట్స్లో కర్రీ దించేస్తామనంగా లాస్ట్లో వేసుకుంటే మాత్రం సరిపోతుంది. కొద్దిగా సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని ఈ కర్రీ మాత్రం ఇక బౌల్లో తీసేస్తాను. కర్రీ అయితే కనుక కంప్లీట్ అయిపోయింది. ఇక ఒక్క గోంగూర పచ్చడి చేస్తే మాత్రం ఇక్కడ కిచెన్లో పని అనేది కంప్లీట్ అయిపోతుంది. కొద్దిగా రైస్ పెట్టుకోవాలి. అన్నట్టు మీకు ఈ video నచ్చిందా? నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఈ video కు నేను ఫైవ్ హండ్రెడ్ లైక్స్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మీరు ఇచ్చే ఓ లైక్, ఓ కామెంట్ నాకు ఎంతో motivation గా ఉంటుంది. అలానే నెక్స్ట్ ఫ్రైడే మరో మంచి video లో కలుద్దాం. అప్పటి వరకు thank you.